శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. కన్య రాశిలో పుట్టిన వారికి ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం డిసెంబర్ ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో మీ జీవితంలో జరగబోయేది ఇదే. ఇక మీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైన రహస్యం అనేది బయటపడుతుంది. ఇక మీరైతే నిజాలు తెలుసుకొని ఎంతో ఆశ్చర్యపోతారు. అయితే ఈ యొక్క కన్యా రాశి వారి జాతక గ్రహస్థితిని అనుసరించి ఈ డిసెంబర్ ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో ఈ రాశి వారు ఎటువంటి ఫలితాలను పొందబోతున్నారు, అలాగే ఈ కన్యా రాశి వారికి సంబంధించిన ఆ ముఖ్యమైన రహస్యం ఏ విధంగా బయటపడుతుంది, అలాగే ఈ డిసెంబర్ ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో వీరి యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ఇక కన్యా రాశి వారికి శుభ ఫలితాలు, అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోనున్నాయి, అదేవిధంగా ఈ దేవతారాధన కన్యా రాశి వారికి జీవితంలో మేలు చేస్తుంది అనేటటువంటి తదితర పూర్తి విషయాలను ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే ఉత్తర నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు కన్యారాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి బుధుడు. రాశి చక్రంలో యొక్క కన్యారాశి ఆరవ రాశి. ఇక ఈ యొక్క కన్యారాశిలో పుట్టిన వారి వ్యక్తిత్వం గనక మనం చూసినట్టయితే ఈ కన్యారాశి వారు చురుకుదనం, సమతుల్యమైన స్వభావంతో పాటు పక్షపాత ధోరణి అనేది లేకుండా ఆలోచించడం, అలాగే దౌత్యపరమైనటువంటి లక్షణాలను ఎక్కువగా కలిగి ఉంటారు. ఈ కన్యారాశిలో పుట్టిన వారికి త్వరగా కోపం అనేది రాదు. ఒకవేళ కోపం వచ్చినా వీరికి ఎక్కువసేపు ఉండదు. కాకపోతే ఈ యొక్క కన్యారాశి వారికి కోపానికి కారణమైన వారిని మాత్రం గుర్తుపెట్టుకునే స్వభావాన్ని అధికంగా కలిగి ఉంటారు. ఇక ఈ రాశిలో జన్మించిన వారు తమ అంతర్గతమైన ఆలోచనలను ఎవరితోటి పంచుకోరు. అయితే ముఖ్యంగా ఈ యొక్క కన్యా రాశి వారు ఎప్పటి నుంచో మీ యొక్క జీవితానికి సంబంధించిన బట్టి ఎవరికి కూడా మీరు చెప్పుకోలేనటువంటి ఒక ముఖ్యమైన రహస్యం అనేది ఇప్పుడు ఈ సమయంలో బయటపడుతుంది. ఇక అది ఎటువంటి ఒక ముఖ్యమైన రహస్యం అంటే ఆ వార్త ఇప్పుడు బయటకు వచ్చే అవకాశం ఉంది అని చెప్పుకోవచ్చు. ఇక దీని కారణంగా మీరైతే మానసికంగా చాలా ఆందోళనకు గురవుతారు. ముఖ్యంగా చెప్పాలంటే కనుక ఈ డిసెంబర్ నెల ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో ఆ ముఖ్యమైన రహస్యం బయటపడుతుంది. అది ఎంతో కాలంగా మీ యొక్క జీవిత భాగస్వామి దగ్గర దాచి ఉంచిన రహస్యం ఉండవచ్చు, లేదా మీ యొక్క ప్రేమ జీవితానికి సంబంధించిన విషయం కూడా అయి ఉండవచ్చు. ఇక ఈ రహస్యం అనేది ఈ సమయంలో బయటపడుతుంది. ఇక మీరు ముఖ్యంగా ఎలాంటి తప్పు చేయకపోయినా ఈ సమయంలో మీరైతే కొన్ని నిందలు, ఆరోపణలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే మనం కొంతమందిని చూస్తూ ఉంటాం. వారి జీవితానికి సంబంధించి గతంలో వారు చేసిన పొరపాట్లు కానివ్వండి, లేదా గతానికి సంబంధించిన కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు కానివ్వండి, వాటిని వారు దాచిపెడుతూ ఉంటారు. దీనికి గల కారణం ఏమిటంటే భవిష్యత్తులో వారికి ఎటువంటి ఇబ్బందులు, సమస్యలు అనేవి ఎదురు కాకూడదని వారు అనుకుంటారు. కానీ ఏదో ఒక సందర్భంలో మాత్రం ఇటువంటివి బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఈ సమయంలో ఈ యొక్క కన్యా రాశి వారు దాచిపెట్టినటువంటి విషయానికి సంబంధించిన కొన్ని ప్రతికూల అంశాలను మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీరైతే మీ జీవితంలో చాలా న్యాయంగా, ధర్మబద్ధంగా ఉన్నారు. కానీ గతంలో మీరు తెలుసో తెలియకో చేసిన కొన్ని పొరపాట్లు మీ యొక్క జీవితంలో మీకు కొంత చేదు అనుభవాలను, పాఠాలను మిగిల్చాయి. అయితే ఈ యొక్క కన్యారాశి వారికి ఈ సమయంలో వాటి వల్ల మీరు కొంచెం మానసికంగా కృంగిపోయేటటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి మీరు ఈ సమయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి అని ఎంతైనా చెప్పుకోవచ్చు. అయితే మీరు మాత్రం ఇటువంటి పరిస్థితుల నుండి బయటపడడానికి మీరు ప్రతిరోజు శివనామ స్మరణను మీ మనసులో స్మరించుకోండి. శివారాధన చేసుకోవడం వల్ల ఇటువంటి సమస్యల నుండి బయటపడడానికి ఆ పరమశివుడు మీకు ఒక మార్గాన్ని చూపిస్తాడు. అలాగే ఆ శివయ్య మిమ్మల్ని ఖచ్చితంగా ఈ పరిస్థితి నుండి బయటపడేస్తాడు. అలాగే ఈ యొక్క కన్యా రాశి జాతకులు ముఖ్యంగా శివాలయానికి వెళ్ళి శివలింగానికి అభిషేకం చేయండి. ఈ విధంగా వీలు కాని వారు మీ ఇంట్లో శివలింగం ఉంటే ఆ శివలింగానికైనా అభిషేకం చేసుకోవచ్చు. ఇక ఇలా కూడా వీలు కాదు అని అనుకునేవారు నిత్యం శివారాధన చేసుకుంటూ మీ సమయాన్ని గడపండి. అలాగే మీ మనసులో ఉన్న బాధను ఆ శివయ్యకు చెప్పుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక ఇటువంటి దైవారాధన అనేది మీకు మీరు చేసుకోవడం ద్వారా మీకు ఎలాంటి ఇబ్బందులు, ప్రమాదాలు అనేవి రాకుండా మిమ్మల్ని ఆ శివ పరమాత్మ ఎల్లప్పుడూ కాపాడుతూ ఉంటాడు. అదేవిధంగా ఈ ఆరాధన వల్ల మీకు సంభవించేటువంటి ఎటువంటి ప్రమాదాల నుంచి అయినా సరే మీరు ఖచ్చితంగా బయటపడతారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ డిసెంబర్ ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడవ తేదీలో మీ యొక్క జీవితానికి అలాగే మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించి కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఇక ఈ కీలకమైన నిర్ణయాన్ని మీ కుటుంబ సభ్యులు కూడా ఆమోదిస్తారు. దీనివల్ల మీకు మానసికమైన ప్రశాంతత, ఆనందం, సంతోషం అనేది లభిస్తుంది. ఇది మీ యొక్క జీవితానికి సంబంధించిన చాలా ముఖ్యమైన కీలకమైన అంశంగా మారుతుంది. ఇది మీ కెరీర్ పరంగా, వృత్తిపరంగా, ఉద్యోగం పరంగా, వ్యాపారం పరంగా అభివృద్ధిని తీసుకురాబోతూ ఉంది. అదేవిధంగా ఆర్థిక పరంగా కూడా ఈ సమయంలో మీకు అద్భుతంగా ఉండబోతూ ఉంది. అయితే మీరు మాత్రం ఈ సమయంలో ఆలోచించకుండా ఖర్చు చేసే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మీరు విలాసవంతమైన వస్తువుల కోసం అలాగే మీ జీవిత భాగస్వామి కోసం ఈ నెల చివరి వారంలో పెట్టుబడుల ద్వారా లేదా ఏదైనా ఆస్తిని అమ్మడం ద్వారా ఊహించని లాభాలు రావచ్చు. అయితే ఈ నెలలో పెద్ద పెట్టుబడులు పెట్టడం మీకు అంత మంచిది కాదు.
ఇక ఈ యొక్క కన్యా రాశి వారు ఇంట్లో నిజాయితీగా ఉండాలి, తక్కువగా మాట్లాడాలి. మీ పిల్లలు వారి వారి పనుల్లో బాగా రాణిస్తారు, మీకు సహాయం కూడా చేస్తారు. అలాగే మీరు మీ కుటుంబ సభ్యులతో కలిసి ప్రయాణం చేస్తారు లేదా కుటుంబ కార్యక్రమాల్లో పాల్గొంటారు. అలాగే మీరు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. ఈ సమయంలో ఈ కన్యా రాశి వారు వాహనాలు నడిపేటప్పుడు మాత్రం తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే మానసిక ఒత్తిడిని నియంత్రించుకోవాలి. లేదంటే మీకు ఆరోగ్యానికి సంబంధించిన కొన్ని ఇబ్బందులు, సమస్యలు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక విద్యార్థులు చదువులపైన దృష్టి పెట్టాలి. అదేవిధంగా వ్యాపారస్తులకు ఈ సమయంలో మంచి శుభ ఫలితాలు ఉండబోతున్నాయి. వ్యాపారం అనేది చాలా బాగా సాగుతుంది. అలాగే పెట్టుబడుల వల్ల కూడా మీకు ఆర్థిక లాభాలు అనేవి చాలా అద్భుతంగా రాబోతూ ఉన్నాయి. అయితే ఈ యొక్క కన్యా రాశి వారు తమ జీవితంలో ఉండేటటువంటి ప్రతికూల పరిస్థితులను అనుకూలమైన పరిస్థితులుగా మార్చుకోవడానికి మీరు ప్రతిరోజు శివారాధనతో పాటుగా విష్ణు సహస్రనామాలు కూడా చదవండి లేదా వినండి. అలాగే ఈ రాశివారు పేదలకు అన్నదానం చేయండి. మీకు ఉన్న దాంట్లో మీ స్తోమతను బట్టి డబ్బు లేదా వస్త్రదానం రూపంలో అనాథలకు సహాయం చేయండి. అలాగే గోమాతకు రాత్రి నానబెట్టిన శనగలను ఉదయం ఆహారంగా గోమాతకు అందించండి. ఈ విధంగా మీరు చేసినట్టయితే ఈ యొక్క కన్యారాశి వారి జీవితంలో ఎటువంటి కష్టాలు, ప్రమాదాలు అనేవి దరిచేరవు. అలాగే మీరు చేసే పుణ్యకర్మల ఫలితం ఖచ్చితంగా మీరు పొంది తీరుతారు. కాబట్టి ఈ యొక్క కన్యారాశి వారు మేము చెప్పిన నియమాలు పాటిస్తే రాబోయే రోజుల్లో మీకు అంత శుభమే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.